హాయ్ ఫ్రెండ్స్, నేను మీ car dealer మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈరోజు 30వ తారీఖు 4వ నెల 2025న సాయంత్రము 5-6 గంటల సమయంలో ఈ ఒక్క వీడియో తీస్తున్నా. ఈ ఒక్క వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అంతా ఒక క్లారిటీ వస్తుంది. నేను ఎక్కడ చేస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు వచ్చి తీసుకెళ్తున్నారు అనేసి. ఇక్కడ ఉన్న వెహికల్ అన్నీ మరి ఓనర్ వారు వచ్చి ఇక్కడ తీసుకొచ్చి పెడతారు. మళ్ళీ గారు మా ఒక్క వెహికల్ అమ్మేయండి అంటే కన్నా మీ వీడియోలు ఎక్కువ చూస్తున్నాము, మాది వచ్చి స్విఫ్ట్ డిజైర్ ఉంది, ఇతియోస్ ఉంది, మరి ఆ కారు ఉంది, ఈ కారు ఉంది అని చెప్పి మన యార్డ్లో పెడుతున్నారు. మరి యార్డ్ ఫీజు కూడా మేము తీసుకోలేదు. మీరు ఏదన్నా 1000 500 ఇస్తే తృప్తిగా నేను తీసుకుంటున్నాను. మరి మన వీడియోలు చూడండి. ఇప్పుడు ఎక్కడో ఉన్న మళ్ళీని ఈరోజు ఉన్నత స్థాయికి తీసుకొచ్చిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి పేరు పేరున నా ఒక కృతజ్ఞతలు, మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మన వీడియోలు చూసేవాళ్ళు ఇప్పుడు ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్, మరి యూట్యూబ్ ఛానల్లో మన కార్స్ అన్నీ వస్తుంటాయి. మరి చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలోయింగ్ చేసుకోండి. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి తెలియపరుచుకుంటున్నా ఏమంటే, మన ముందుకు వచ్చేటప్పుడు ఇవి సెకండ్స్ వెహికల్ 10,000 20,000 ఖర్చు కూడా ఉంటుందని కూడా చెప్తున్నా. కాబట్టి ప్రతి ఒక్కరూను వచ్చే ముందర మా మాటల నమ్మకం లేకపోతే ఒక మెకానిక్ను కూడా వెంట పెట్టుకొచ్చుకోండి. మీరు ఇచ్చే ప్రతి రూపాయి ఓనర్ల వారికి ఇస్తున్నాము. కాకపోతేనా ఆల్ వెహికల్ చూపెడుతున్నాము, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ముఖ్యంగా ఈరోజు కొత్త కొత్త వెహికల్స్ అన్నీ వచ్చినాయి. మరి చిన్న వెహికల్ కావాలంటారు, స్మాల్ సైజువి ఈరోజు వచ్చాయి. మరి ఈరోజు చూడండి, ఈ ఒక్క వెహికల్ సూపర్గా ఉందండి, ఎక్సలెంట్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. ఈ ఒక్క వెహికల్ ఏస్ట్రాల్ అంటారండి. ఏస్ట్రాల్ అంటే కన్నా 2011 10 11 రిజిస్ట్రేషను. కలర్ చూడండి, ఈ ఒక్క కలర్కి ఇవ్వచ్చు. 4 కొత్త టైర్లు ఉన్నాయి. మరి AC working, system working, central lock, remote, super condition అండి. ఈ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? కేవలం 2 లక్షల రూపాయలకే సింగిల్ ఇన్వాయిస్ ఓనరు 2 లక్షలుకే ఇస్తానండి. Telangana vehicle, petrol vehicle, AC system, central lock, remote, super condition అండి. అదేవిధంగా ఇక్కడ చూడండి, శాంట్రో. శాంట్రో అంటే ఒక క్లారిటీ అండి, సూపర్గా ఉంది ఈ ఒక్క వెహికల్. ఈ ఒక్క వెహికల్ ఎంత అంటారా? 10 మోడల్ అండి. 10 మోడలు 1,45,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. మరి అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ డాట్సన్. డాట్సన్ అంటే ఒక క్లారిటీ అండి. డాట్సన్ అంటే 17 మోడల్ అండి. కలర్ చూడండి, షోరూమ్ షోరూమ్ ట్రాక్ ఉందండి. మరి చూడండి, నెంబర్కి ఇవ్వాల డబ్బులు, మరి కలర్కి ఇవ్వాల. మరి ఎక్సలెంట్గా ఉంది. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంట్రల్ లాక్ కానీ, స్క్రీన్ టచ్ కూడా ఉంది. మరి సినిమాలు కూడా చూడొచ్చు. మరి ఇటువంటి వెహికల్ అన్నీ తక్కువ రేట్లకు వస్తాయి. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 2,25,000కే 17 మోడల్ అండి. 17 మోడలు 2,25,000కి ఇస్తానండి. అత్యవసరం అయితే 1.5 lakhs finance కూడా ఇస్తారండి ఈ ఒక్క వెహికల్కి. అదేవిధంగా హోండా ఇయాన్, హోండా ఇయాన్ అంటే 12 మోడల్ అండి. సూపర్ కలర్ అండి, ఎక్సలెంట్గా ఉంది. AC system, central lock, remote, screen touch కూడా ఉంది. 40,000ది. సినిమాలు కూడా చూడొచ్చు. మరి ఎక్సలెంట్గా ఉన్నాయి బండ్లు అయితే బాగుండాయండి. ఆల్ వెహికల్ చూపెడుతున్నా. ఈ ఒక్క వెహికల్ ఎంత అంటారా? కేవలం 2,25,000కే ఈ ఒక్క వెహికల్ కూడా ఇస్తానండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్, స్విఫ్ట్ డిజైర్ అంటే ఒక క్లారిటీ అండి. 11 మోడల్ అండి. AC system, central lock, remote సూపర్గా ఉందండి ఈ ఒక్క వెహికల్. మరి వైట్ కలర్ అండి. ఈ ఒక్క వెహికల్ తక్కువ రేటుకి ఇస్తాను. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేట్ అండి, 2,55,000కి ఈ ఒక్క వెహికల్ స్విఫ్ట్ డిజైర్ VDI అండి. మరి అదేవిధంగా టాటా మాంజా, మాంజా అంటే వైట్ కలర్ చాలామంది చాలా వరకు అడుగుతారు. మరి నాలుగు నాలుగు సీల్ టైర్లు, AC system, central lock, white colour అండి. టాటా మాంజా అంటే ఒక క్లారిటీ అండి. ఏసీ సిస్టమ్, సెంట్రల్ లాక్ అన్నీ ఉన్నాయి, వైట్ కలర్ అండి. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 2 లక్షల రూపాయలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. టాటా మాంజా అండి. 22, 23 మైలేజ్ కూడా వస్తాయి. మరి లేట్ చేసుకోండి సోదరులారా. అదేవిధంగా వెరిటో అంటే ఒక క్లారిటీ అండి. వెరిటో ఎంత అంటారా? తక్కువ రేటు. మరి 1,95,000కి 12 model, 11, 12 registration, AC system, central lock, remote, సూపర్గా ఉంది కండిషను. అదేవిధంగా స్విఫ్ట్ అంటే స్విఫ్ట్ VDI అండి. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 1,90,000కి. మరి 5 సంవత్సరాలు press record, AC system, central lock అన్నీ ఉన్నాయండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. 1,90,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తాం. 1.95కి వెరిటో ఇస్తామండి. 2 లక్షల రూపాయలకి మాంజా ఇస్తామండి. ఆల్ వెహికల్ చూపెడుతున్నా. మరి జీప్ కూడా ఉండదండి. ఆ జీప్ చూడండి. మరి ఎంత తక్కువ అంటారా? 2,55,000కి ఇస్తాం. టాటా నానో 10 మోడలు, 40 వస్తుంది మైలేజ్, 55,000కి ఇస్తానండి. లోపల ఇంటీరియర్ కానీ అంతా బాగుందండి. 55,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ ఎంత అంటారా? కేవలం 50,000, 50,000కి ఇస్తానండి. స్క్రాప్ రేట్ లెక్కలో ఇస్తానండి. మీరు 20,000 ఖర్చు వస్తుంది, రెడీ చేయించుకోవాలి. ఎంత అంటారా? 50,000, 50,000, 50,000, 50,000. చూడండి, 25, 26 మైలేజ్ వస్తుంది. 15 మోడల్ అండి, 50,000 కేవలం. మరి 800 అండి, 11 మోడలు, 800. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు. మరి ఎంత అంటారా? 75,000కి ఫైనల్గా ఇస్తానండి. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంట్రల్ లాక్ అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా చూడండి, వెరిటో Tavera 2015, 15, 16 registration, yellow board, water tax. ఎంత కాస్ట్ అంటారా? 2,20,000కే ఇస్తానండి. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ సూపర్గా ఉంది కలరు. మరి అదేవిధంగా పోలో, వోల్స్ వేగన్ పోలో అంటే ఒక లెక్కండి. యూట్యూబ్ ఛానల్ పెడితే అంటే సోల్డ్ అవుట్ 30,000కి. మరి చూడండి మారుతి ఓమ్ని కేవలం 30,000కే ఇస్తానండి. మరి అదేవిధంగా వెర్నా 40,000కి ఇస్తానండి. 20,000 రూపాయలు ఖర్చు కూడా ఉందండి. అదేవిధంగా ఫోర్డ్ ఇండియవర్ ఎంత కాస్ట్ అంటారా? 3,50,000కి ఆ ఒక్క వెహికల్ ఇస్తానండి. ఈ ఒక్క వెహికల్ చూడండి, ఎంజాయ్. ఈ ఒక్క వెహికల్ చూడండి సూపర్గా ఉంది కండిషను. జైలో అంటే ఒక క్లారిటీ 10 మోడలు 2 లక్షలకి ఇస్తానండి. జీపు 1.5 లక్షలకే జీపు కూడా ఇస్తానండి. అదేవిధంగా క్వాలిస్ అంటే కన్నా క్లారిటీగా సూపర్గా ఉంది. 10-15 మంది పోవచ్చండి. లోపల ఇంటీరియర్ కానీ సూపర్గా ఉందండి. 2001 ఇంకా 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు పేపర్లు ఉన్నాయి. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 1,40,000కే ఇస్తానండి. అదేవిధంగా టాటా ఆర్యా, ఆర్యా అంటే ఒక క్లారిటీ అండి. 4-4 సీల్ టైర్లు, ఏసీ సిస్టము, నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు, బండి సూపర్గా ఉందండి. 2,90,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి, 2,90,000కి. మరి అదేవిధంగా టాటా ఆర్యా, ఆర్యా అంటే ఒక క్లారిటీ అండి. ఎంత అంటారా? 2,50,000కే ఈ ఒక్క వెహికల్ 11 మోడల్ ఇస్తానండి. అదేవిధంగా బొలోరా అంటే చూడండి 2002, ఇంకా 3 సంవత్సరాల పేపర్లు ఉన్నాయి. అవుట్లుక్ కానీ ఎక్సలెంట్గా ఉంది. ఎంత అంటారా? కేవలం 1,30,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మరి ప్రతిరోజు నేను ప్రతి వీడియోలోనే చెప్తుంటా, వచ్చే ముందర మెకానిక్ని ఎంట పెట్టుకొచ్చుకోండి, క్లారిటీగా చెక్ చేసుకోండి అనేసి. టాటా సఫారీ 2007 సూపర్గా ఉంది కండిషను. మరి ఇంజిన్ అంతా బాగుందండి. ఎంత కాస్ట్ అంటారా? 1,75,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. 5,000 సపరేట్ కూడా ఉంటుంది. అదేవిధంగా ఈ ఒక్క పోంటో, పోంటో అంటే 2011 మోడల్ అండి. 12 model, diesel vehicle, 7 seater, AC system, central lock అన్నీ ఉన్నాయండి. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటుకి ఇస్తానండి. 1,75,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. 1,75,000కి ఈ వెహికల్, 1,75,000కి ఈ vehicle, 12 model diesel vehicle, 7 seater. మరి 7 మోడలు, ఇంకా 3 ఏళ్ళ పేపర్లు, 7 సీటరు. మరి అదేవిధంగా టాటా ఇండిగో, ఇండిగో చాలామంది చాలా వరకు అడుగుతారు. 2004, ఇంకా 3 సంవత్సరాల పేపర్లు ఉన్నాయి. సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటుకి ఇస్తానండి. తక్కువ రేట్ అంటే ఎంత అంటారా? 1,20,000కి ఆ ఒక్క వెహికల్ ఇస్తానండి. ఇండిగో దొరికేదే కష్టమండి. అదేవిధంగా వేగనార్ అంటారండి. వేగనార్ అంటే ఒక కలర్ అండి, రెడ్ కలరు. ఈ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటుకి ఇస్తానండి. కేవలం 80,000 రూపాయలు, 75,000కే ఇస్తానండి. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులరా.
సుమారు దీని ఖర్చే 60,000 రూపాయలు ఓనర్ వారు పెట్టారు. అయినంత త్వరగా 3 మోడలు రెన్యువల్ చేయించుకోవాలా. 75,000కి ఎవరు ఇస్తారండి? టూ వీలర్ కూడా రాదు. టాటా మాంజా, మాంజా అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక వెహికల్ 4 4 కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్, సెంట్రల్ లాకు, లోపల ఇంటీరియర్ చూడండి ఎట్లుందో. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 2 లక్షల రూపాయలకి ఈ ఒక్క వెహికల్ కూడా 14 మోడల్ అండి. 14 మోడలు. అత్యవసరం అయితే ఫైనాన్స్ కూడా ఈ ఒక్క వెహికల్కి ఇస్తారు. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 2 లక్షల రూపాయలకి టాటా మాంజా, 4 4 కొత్త టైర్లు, AC system, central lock, diesel 22 23 mileage వస్తాయండి. ఇవన్నీ చూడండి. అదేవిధంగా ఈ యొక్క వెహికల్ నిసాన్ సన్నీ అంటే ఒక క్లారిటీ అండి. 2,85,000కి ఫైనల్గా నేను ఇస్తానండి. డీజిల్ వెహికల్ 22 23 మైలేజ్ కూడా వస్తుంది. వెహికల్ అయితే సూపర్గా ఉంది. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ అన్నీ ఉన్నాయి. 5,000 రూపాయలు సపరేట్ కూడా ఉంటుందండి. 2,90,000 టోటల్గా పడుతుంది. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి నిసాన్ సన్నీ బ్లాక్ కలర్ దొరకవు, దొరుకుతాయి. రాండి మా ముందుకి ఇస్తాను. అదేవిధంగా వోల్క్స్వ్యాగన్ పోలో, పోలో అంటే కన్నా 2012, ఆ కలర్కి ఇవ్వాలండి డబ్బులు. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు. తక్కువ రేటు అంటే ఎంత అంటారా? 2,75,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. ఫోర్డ్ ఫిగో, ఫోర్డ్ ఫిగో అంటే ఒక క్లారిటీ అండి. సూపర్గా ఉందండి కలరు. మరి ఎంత కాస్ట్ అంటారా? 1,35,000కే ఈ వెహికల్ ఇస్తానండి. లేట్ చేసుకోవద్దండి సోదరులారా, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మళ్ళీ మాకంటూ ఒక కారు కావాలంటారు, ఈరోజు మన ముందుకు వచ్చినాయి. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి, లేట్ చేసుకోవద్దండి. మన వీడియోలు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఆల్ వెహికల్ కూడా చూపెడుతున్నాను, లేట్ చేసుకోవద్దండి సోదరులారా. ఈ ఒక్క వెహికల్ చూడండి, టాటా మాంజా, మాంజా పెట్రోల్ వెహికల్ 2011. అబ్బా కలర్కి ఇచ్చారు డబ్బులు. మరి పెట్రోల్ వెహికల్, మరి మాంజాలో వచ్చేదే పెట్రోల్ వెహికల్ తక్కువ. ఎంత కాస్ట్? 1,55,000, 155,000 అంటే 1,55,000కి 2 లక్షలు ముందు వీడియోలో చెప్పా. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. 4 4 అలాయ్ వీల్స్, సీల్ టైర్లు, ఏసీ సిస్టమ్, సెంటర్ లాకు. మరి స్క్రీన్ చూడండి, సినిమాలు కూడా చూడొచ్చు. 1,55,000కి ఏంటి వస్తుందండి. రాండి అయినంత త్వరగా. ఎర్టిగా, ఎర్టిగా అంటే ఒక క్లారిటీ అండి. 2012 డీజిల్ వెహికల్, అవుట్లుక్ చూడండి, AC system, central lock, remote, సూపర్గా ఉంది కండిషను. ఫైనల్ టు ఫైనల్ 2 లక్షల 4,75,000 చెప్పా, 4,25,000కి ఇస్తానండి. ఈ ఒక్క వెహికల్ చూడండి, 4,25,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తా. అబ్బా ఇప్పుడు వచ్చిందబ్బా మన ముందుకి i10. అబ్బబ్బబ్బబ్బబ్బా డీజిల్ వెహికల్ ఎక్కడైనా చూసారా? 25 26 మైలేజ్ వస్తుంది. మరి ఎంత మోడల్ అంటారా? 14 మోడల్ అండి, పుష్ బటన్ అండి, డీజిల్ వెహికల్ 25 26 మైలేజ్ వస్తుంది. అత్యవసరమైతే 3 లక్షలు ఫైనాన్స్ ఇస్తారండి. వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 3,75,000కే ఇస్తానండి. చూడండి, ఈ కలర్కి ఇవ్వాలండి డబ్బులు. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంట్రల్ లాక్ కానీ. మరి i10లో డీజిల్ వెహికల్ వచ్చేదే నూటికి ఒక్క వెహికలేనండి వచ్చేది. అటువంటిది ఈరోజు మన ముందుకు వచ్చింది i10 అంటే అబ్బా మెరుస్తా ఉందండి. లేట్ చేసుకోవద్దండి సోదరులరా. చిన్న మిడిల్ ఫ్యామిలీ వాళ్ళు తక్కువ రేటుకి కావాలంటారు. మరి ఇటువంటి వెహికల్ i10 అంటే కనుక డీజిల్లో వచ్చేదే తక్కువ, అన్ని పెట్రోల్ వెహికల్ వచ్చేది. ఈ రోజు తీసుకెళ్ళండి, కేవలం 3,75,000కి డీజిల్ వెహికల్ ఇస్తానండి. పుష్ బటన్ అండి, అంతా పుష్ బటన్ రిమోట్ కంట్రోల్లో ఉంటాయి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి, ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి i10 అంటారండి ఈ ఒక్క వెహికల్. అదేవిధంగా i20లో మరి పుష్ బటన్ వచ్చింది చూడండి. i20లో పుష్ బటను, డీజిల్ వెహికల్ 22-23 మైలేజ్ వస్తుంది. అవుట్లుక్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంట్రల్ లాక్ కానీ, మరి లోపల ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. ఈ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? కేవలం చూడండి తక్కువ రేటుకి ఇస్తానండి. తక్కువ రేట్ ఎంత అంటారా? 3,55,000 ఈ ఒక్క వెహికల్. అదేవిధంగా వెర్నా బా 6 ఎయిర్ బ్యాగ్స్ అంటే 6 ఎయిర్ బ్యాగులు చూడండి, నెంబర్ చూడండి, ఈ కలర్కి ఇవ్వాలండి డబ్బులు, సూపర్ గా ఉంది. వెర్నా కార్ అంటేనా పుష్ బటన్, 11 మోడలు, 6 ఎయిర్ బ్యాగ్స్, ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి ఆల్ వెహికల్ చూపెడుతున్నా, మనం ఎక్కడ తెచ్చేది ఎక్కడ ఇచ్చేది అనేసి మీరే చూడండి సోదరులారా. నేను ఎక్కడెక్కడో మరి నా వంతు నేను ఒక భగవంతుని కార్యక్రమాలు కూడా చేస్తున్నాను. ఏమంటే గన అనాథ ఆశ్రమాలు కానీ, మరి వికలాంగులు ఎక్కడన్నా ఉన్నా కానీ, మన వంతు మనము ఎక్కడన్నా గుడి గోపురాలు మధ్య మార్గంలో ఆగినా కూడా అన్నదాన కార్యక్రమాలు కానీ, రామకోట్లు కానీ, మరి టెంపుల్స్ కానీ, ప్రతి ఇంటికి కూడా మా కొన్ని చోట్లలో మిల్లర్ వాటర్ క్యాన్లు కూడా ఇచ్చి భగవంతుని కార్యక్రమాల్లో కూడా పాల్గొంటున్నాం. ఒకటంతూ క్లారిటీ, మనం పోయేటప్పుడు మనం ఏమీ తీసుకెళ్ళము, ఉండే అన్నాళ్ళు నలుగురికి మంచి చేయాలనుకుంటున్నాం. మనం చేసే కార్యక్రమాలు కూడా ఏదో నాకు వచ్చిండే ప్రతి రూపాయిలోన ఈ భగవంతుని కార్యక్రమాల్లో కూడా ఖర్చు పెడుతున్నాను. మీరే చూడండి నేను ఎక్కడ తెచ్చేది ఎక్కడ ఇచ్చేది అనేసి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, స్కోడా సూపర్కు సన్ రూఫ్ అండి, మరి పుష్ బటన్ అండి, ఎక్సలెంట్ గా ఉంది. ఇటువంటి వెహికల్ పెట్రోల్ వెహికల్ దొరికేదే తక్కువ. 2009 ఈ ఒక్క వెహికల్ కేవలం 2,90,000కే ఇస్తా. దీని రేటు 50 లక్షలు ఉందండి, 2,90,000కి ఇస్తానండి. షెవర్లెట్ క్రూజ్ అంటే ఒక క్లారిటీ అండి. మరి కొద్ది రోజుల్లో గివ్వేగా ఇవ్వబోతున్నా. అదేవిధంగా జీప్ అంటే ఒక క్లారిటీ అండి. జీప్ అంటే ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటుకి ఇస్తానండి. తక్కువ రేట్ అంటే ఎంత అంటారా? 3 లక్షలకి ఇస్తానండి. టాటా ఇండికా కేఏ రిజిస్ట్రేషను 14 మోడలు 1,10,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. ఆల్ వెహికల్ చూపెడుతున్నా, లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మరి నేను చెప్తున్నాను, ఇక్కడ ఒక స్వామీజీ వారు మరి యమగనూరు ఇంకా మరి ఒక స్వామీజీ వారు మన వద్దకు వచ్చారు. అన్నా మల్లన్న, మీరు చేసే కార్యక్రమాల్లో నేను చూసి నేను దాదాపు 400-500 కిలోమీటర్లు ఇంకా వచ్చి మీతో చూడల్లా, మీతో మాట్లాడాలా, మీ దగ్గర ఒక వెహికల్ నేను తీసుకెళ్ళాలనేసి కూడా స్వామీజీ వారు కూడా ఇచ్చారు, వచ్చినారు. నా వంతు నేను స్వామి కూడా ఒక వెహికల్ కూడా ఇచ్చి ఏదో నేను తృప్తిగా పంపిస్తానని కూడా భరోసా ఇస్తున్నా. అదేవిధంగా ఆల్ వెహికల్ కూడా చూపెడుతున్నాను, నేను ఎక్కడ తెచ్చేది ఎక్కడ ఇచ్చేది అనేసి కూడా మరి మీరే చూడండి సోదరులారా. మా మాటలు నమ్మకం లేకపోతే వచ్చేటప్పుడు ఒక మెకానిక్ని అంటే పెట్టుకురండి. మీరు వెహికల్ తీసుకెళ్తే రిటర్న్ అంతూ ఎటువంటి పరిస్థితుల్లోనా ఓనర్ వారు తీసుకోరు. మళ్ళా మా ముందుకు వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దండి. మాకు వచ్చే 1500 కోసము మళ్ళా వెహికల్ రిటర్న్ తెచ్చిపెట్టి ఇబ్బంది పెట్టద్దండి. కాకపోతే ఆల్ వెహికల్ చూపెడుతున్నా. ఈ ఒక్క సెకండ్ వెహికల్కి 10,000 20,000 ఖర్చు వస్తాయి. మరి వినోవాలు అబ్బా జోడిద్దులాగా ఉన్నాయి చూడండి. కలర్ రెండు ఒకటే కలరు. మరి 11 మోడలు, 10 మోడలు, మరి 11 మోడలు వి వర్షను, 11 మోడలు మరి జీ వర్షను, మరి 10 మోడలు వి వర్షను. మరి ఎట్లంటారా, central lock remote AC, 10 model V వర్షన్కి central lock remote AC అన్నీ ఉన్నాయండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి ఎంత కాస్ట్ అంటారా, 4,20,000కి ఈ కలర్కి ఇవ్వాలండి డబ్బులు. మరి మీకు అత్యవసరం అయితే 3 లక్షలు ఫైనాన్స్లు కూడా ఇస్తారు. మీరు తీసుకెళ్ళండి, మీ వద్ద ఫైనాన్స్ పెట్టుకోండి, మాకు క్యాష్ ఇచ్చేయండి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ కూడా సూపర్గా ఉన్నాయి చూడండి. సెంట్రల్ లాక్ రిమోట్ ఏసీ అన్నీ ఉన్నాయి. 4,50,000కి 11 మోడల్ ఇస్తానండి. అదేవిధంగా మరి వినోవా అంటే ఒక క్లారిటీ అండి, సూపర్గా ఉంది, కండిషను ఎక్సలెంట్గా ఉంది, ఏసీ సిస్టమ్ సెంటర్ లాక్ అన్నీ ఉన్నాయండి. ఎంత కాస్ట్ అంటారా, 3,20,000. అబ్బా ఈ ఒక్క వెహికల్ చాలామంది CU 300 అంటారండి. మారుతి కంపెనీలో ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి 1000కి ఒక వెహికల్ అమ్ముతాము అంటారు. మరి ఇదంతా పెద్దోళ్ళు తోలిండే వెహికల్, మీరే చూడండి. మరి ఎమ్మెల్యేలు మినిస్టర్లు తోలిండే వెహికల్ ఈరోజు మన ముందుకు వచ్చింది. లేట్ చేసుకుంటే కన్నా వెహికల్ అయితే ఉండదు. 16 మోడల్ అండి, 16 మోడలు. ఈ ఒక వెహికల్ కాస్ట్ ఎంత అంటారా, మరి తక్కువ రేట్ అంటే కన్నా 4,75,000కి, 4,75,000కి ఇవ్వగలుగుతా. 5,000 సపరేట్ కూడా ఉంటుంది. సెంట్రల్ లాక్ రిమోట్ ఏసీ అన్నీ ఉన్నాయండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి చూడండి కలర్ చూడండి, వైట్ కలరు, మరి సూపర్గా ఉందండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. ఇటువంటి వెహికల్ వదిలితే దొరకవు, లేట్ చేసుకోవద్దండి. నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి ఆల్ వెహికల్ చూపెడుతున్నా, లేట్ చేసుకోవద్దండి సోదరులారా. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మన వీడియోలు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలోయింగ్ అండి. ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్, యూట్యూబ్ ఛానల్లో వస్తుంటాయి. మరి ఆల్ వెహికల్ చూపెట్టా, లేట్ చేసుకోవద్దు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఫాలోయింగ్ అండి.